Nandamuri Balakrishna హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన తాజా చిత్రం అఖండ తాండవం. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన అఖండ సినిమాకు సీక్వెల్గా ఈ యొక్క మూవీ రూపొందుతూ ఉంది. సంయుక్త మీనన్ హీరోయిన్గా, ఆది పినిశెట్టి విలన్గా నటించిన ఈ యొక్క సినిమాను 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత సంయుక్తంగా నిర్మించడం జరిగింది. నిజానికి డిసెంబర్ 5వ తేదీన ప్రేక్షకుల ముందుకు రావాల్సిన ఈ యొక్క సినిమా పలు కారణాలతో ఆలస్యంగా డిసెంబర్ 12వ తేదీన వచ్చింది. ఇక ఒకరోజు ముందుగానే ప్రీమియర్ షోలో ప్రదర్శించారు మేకర్స్. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్ర బృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ మరోసారి హిస్టరీ క్రియేట్ చేసిందని వారు కామెంట్ల రూపంలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే అఖండ మొదటి భాగానికి సీక్వెల్గా ఈ యొక్క సినిమా రూపొందించారు. ఒక రకంగా ఆ జరిగిన కథకు సుమారు 17-18 సంవత్సరాల తర్వాత ఈ కథ జరుగుతూ ఉంది. ఊరిలో ఉండే అఖండ సోదరుడు కుమార్తె జనని డిఆర్డిఓలో ట్రైనర్గా చేరుతూ ఉంది. అక్కడ ట్రైనింగ్లో ఉండగా భారతీయులు అందరూ ఎంతో పవిత్రంగా భావించే కుంభమేళాలో వైరస్ అటాక్ అవుతుంది. తాను కనిపెట్టిన ఓ వ్యాక్సిన్ ద్వారా ఆ వైరస్ను కట్టడి చేయొచ్చని తెలిసిన జనని తన మెంటర్తో కలిసి దాన్ని సిద్ధం చేస్తుంది. అయితే ఆ వైరస్ మొత్తాన్ని భారతీయులందరిలో ఎక్కించాలనే దురుద్దేశంతో ఉన్న ఠాగూర్ యాంటీడోట్ కోసం ఎంతో ప్రయత్నం చేస్తాడు. అయితే చివరి ఆధారంలో ఉన్న అఖండ సికిందర్ రుద్ర జనని ఆపదలో ఉందని తెలుసుకొని ఆమెకు ఇచ్చిన మాట కోసం తిరిగి వస్తాడు. అసలు కుంభమేళ గంగాలో వైరస్ కలిపింది ఎవరు, దీని వెనుక అసలు ఉన్నది ఎవరు, ఆ విషయం తెలిసిన అఖండ ఏం చేశాడు, ఇందులో నేత్ర పాత్ర ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. ఇక ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే క్లైమాక్స్ కానీ, ఇంటర్వెల్ సీన్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక బోయపాటి మేకింగ్ కానీ టేకింగ్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డును క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.